ఇదొక పువ్వు, ఇదొక పువ్వు. ఈరోజు ఓపెన్ అయిన ఫ్లవర్ బాగుంది కదా. వావ్, ఎంత హైట్ అయిపోయింది. వంకాయలు, ఆరెంజెస్ ఇదిగోండి కలర్ వస్తుంది. మలబరీ అయితే కంటిన్యూ మన దగ్గర సంవత్సరానికి 12 సార్లు, అంటే 12 నెలలు 12 సార్లు కాస్తుంది. ఈ కాయ అంతా అయిపోద్ది. అయిపోగానే మళ్ళీ ఆకు తీసేసి కొమ్మలు కట్ చేస్తే విపరీతంగా కాయ. అంటే మనం సంవత్సరానికి 12 సార్లు ఈ కాయలు తినగలుగుతామన్నమాట. ఇప్పుడు చెట్టు నిండా ఉంది కదా, ఇప్పుడు ఒక 3 డేస్లో కాయ అంతా అయిపోద్ది, పండిపోద్ది. పండిపోయిన వెంటనే మనం ఆకు తీసేసి కట్ చేస్తే మూడో రోజుకి మళ్ళీ కాయ మొదలైద్ది. పూత కాదు, కాయ మొదలైద్ది. చూసారు, గుత్తులు గుత్తులు. ఇంకా చెప్తూనే ఉన్నారు ఈ మలబరి రావట్లేదని. కొంచెం మంచి మొక్క ఎవరి దగ్గరన్నా ఇలా పెంచుకునే వాళ్ళ దగ్గరలో మీకు దగ్గరలో ఉంటే అక్కడికి వెళ్ళి కటింగ్స్ తెచ్చుకుంటే మీకు చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా కాయలు వస్తాయండి. తర్వాత నేను మొన్ననే ఒక 15 డేస్ బ్యాక్ కొమ్మలు కట్ చేసి ఇచ్చాను. ఆవిడ ఫోన్ చేసింది చాలా సంతోషంగా, నా కాయలు మొదలైపోయినాయి అండి అని. అట్లా ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారా కామంచి, రెడ్ కామంచి, అదిగోండి ఎక్కడ పడితే అక్కడ కాయలు కాస్తున్నాయి గుత్తులు గుత్తులుగా. ఈ రెడ్ కోసం చాలా అడిగారు, ఎంతోమందికి ఇచ్చాను. మరి విత్తనాలు వాళ్ళ దగ్గర వస్తున్నాయో లేదో కాయలు మాకు తెలియదు. ఇగోండి బాగా భలే టేస్టీగా ఉంటాయండి. ఆ నల్లకాయల్లాగా ఉండవు ఇవి, ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. అలా నోట్లో వేసుకోవటమే, గుప్పిళ్ళు గుప్పిళ్ళు కోసుకొని. అన్నీ గుత్తులు గుత్తులుగా జామకాయలు. నేను ఎక్కువ చెప్తుంటాను కదా, జామ మొక్కలు వేసుకోండి ఎక్కువగాని. జామకాయలు ఎప్పుడు కోసుకుంటూ ఉండొచ్చు మనం. ఓకే, ఇప్పుడు మీకు తిని చూపిస్తూ ఉంటాను. ఇప్పుడు తింటున్నాను నేను. కొబ్బరిలాగా ఉందండి. మిమ్మల్ని ఊరిస్తున్నాను. చిన్నప్పుడు ఈ జామకాయలు విపరీతంగా తినేవాళ్ళం అండి. అది ఆ రోజులు గుర్తుకొస్తున్నాయి అన్నమాట. చెట్టును కోసుకొని అలా తింటుంటే. రోజు నేను కనిపించకుండా తిని చూపిస్తూ ఉంటాను. నేను ఈరోజు కనిపిస్తూ చూపిస్తున్నాను. వైట్ చూసారా, పింక్ కలర్ కాదు, ఈ థాయ్ వెరైటీ కాదు, మన నాటు వెరైటీ ఇది. ఇక్కడ చూడండి జామకాయలు ఎన్ని కాయలు ఉన్నాయో చూసారా చెట్టుకి. ఇది కూడా దేశీ వాలి వెరైటీ, మన వెరైటీ.
బొకేలాగా గుత్తులు గుత్తులు అలా పోస్తుందండి ఇది. దీన్ని చక్కగా ఇలా రౌండ్గా చేశాను, కానీ ఇంకొంచెం పైకి అల్లి చేస్తే ఇంకా బాగా పూలు పోస్తాయని చూస్తున్నాను. అదిగోండి గుత్తులు గుత్తులుగా పోస్తుంది. ఇంకా కొన్ని నేను 4 వెరైటీస్ తీసుకొచ్చాను, మళ్ళీ చూపిస్తాను. నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ ఈ కలరు, ఇక్కడ చామంతులు ఇంకా విచ్చుతున్నాయి ఇప్పుడే, కొన్ని విచ్చేసినాయి. తర్వాత ఇది ఎల్లో కలర్ కొంచెం మార్చేసానండి Garden. ఈ కుండి పైకి పెట్టేసాను అనమాట. మనకి ఎట్లా ప్లేసు ఎట్లా వస్తుంటే అలా సెట్ చేస్తున్నాను. ఈ మడి ఖాళీ అయినందువలన ఈ టబ్బు పైకి పెట్టేశాను. ఇక్కడ గులాబీలు పెట్టాలనుకుంటున్నాను బాగా లైన్గా. ఇది చూసారా డబల్ కలర్, ఎంత ముద్ద పువ్వు ఇది. తర్వాత రెడ్. కొంచెం Garden అంతా చూపించుకుంటూ వెళ్తాను. మందారం మంచి కలర్స్, ఇప్పుడు విపరీతమైన కలర్స్ వస్తున్నాయండి మనకి. మనకి ప్లేస్ ఉండాలే కానీ చక్కగా పెట్టుకోవచ్చు. ఇదిగోండి చూసారా నిమ్మకాయలు, అసలు నిమ్మకాయలు అంటే నమ్మట్లేదండి, ఇవి బత్తాకాయలు అంటేనే నమ్ముతున్నారు. వచ్చిన వాళ్ళు ఈ నిమ్మకాయలు కాదండి బత్తాకాయలు అంటున్నారు. ఇదిగోండి అటంతా అసలు ఆ కొమ్మకు మొత్తం గుత్తులు గుత్తులుగా ఇక్కడ.
చూసారా, సరదాగా ఈరోజు మీకు Garden చూపిస్తూ జామకాయ తింటూ మీకు Garden అంతా చూపించాను. అలాగే కొంచెం Harvest చేశానండి. అలా Garden అంతా తిరుగుతూ తిరుగుతూ ఈ కాయలన్నీ కోసాను. అవిగోండి చూసారా, మునక్కాయలు, బీరకాయలు, చిక్కుడుకాయలు, తర్వాత బటర్, అది బటర్ ఫ్రూట్ అవి చూసారా, రెడ్ కలర్ ఆరెంజ్ కలర్లో అవి బటర్ ఫ్రూట్. ఒకటి ప్యాషన్ ఫ్రూట్ కోసానండి. ఇక లాస్ట్ అయిపోయినాయి అనమాట. మన గుత్తి బీర, చిన్న సైజు గుత్తి బీర అయితే లాస్ట్ అయిపోయినాయి. అవిగోండి ఎన్ని వెరైటీస్ మన గార్డెన్లో పెంచుతున్నాను అనేది చూపిస్తున్నాను. డార్క్ బ్లాక్ కలర్ ఒకటి, రెడ్ కలర్ ఒకటి, అది కనుపు చిక్కుడు. తర్వాత ఈ గ్రీను, తర్వాత ఇంకొక గ్రీను ఒకటి కాస్తున్నాయండి. మొత్తం 5 వెరైటీసు చిక్కుడుకాయలు కాపిస్తున్నాము. తర్వాత మునక్కాయలు కూడా కొన్నే కోసాను, ఇంకా చాలా ఉన్నాయండి. నెక్స్ట్ Harvest వీడియోస్లో ఎక్కువగా చూస్తారనమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను కొన్నే కోసాను. చూసారు కదా, ఇంత చక్కగా మనం Midde thota పెంచుకోవచ్చు. జామ చెట్లు చాలా వేసానని చెప్పాను కదా, జామ చెట్లు, మల్బరీ, ఇక లేని పండు లేదండి. బయట వెరైటీసు, కొత్త వెరైటీస్ తప్ప అన్ని రకాలు నేను మన Midde thota పెంచుతున్నాను. మీరందరూ చూస్తున్నారు. చాలా ఈజీగా అనమాట. Kitchen waste మనం మన ఇంట్లోంచి బయటకు పోకుండా చక్కగా ఇంత పంట పండించుకోవాలన్నమాట. అరటి చెట్లు, బొప్పాయి చెట్లు, ఎన్నెన్ని వెరైటీస్ నేను పండ్ల మొక్కలు కాపిస్తున్నాను. తర్వాత యాపిల్ బేర్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో.